డిసెంబర్ ఇరవై ఏడు రెండు వేల ఇరవై ఐదు. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలపై ఇదొక క్విక్ లుక్. ఈరోజు మన ముందున్నాయి కొన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్. వాతావరణం దగ్గర్నుంచి వినోదం, స్పోర్ట్స్ వరకు అన్నీ ఉన్నాయి. సరే, మొదటగా దేశవ్యాప్తంగా చలి తీవ్రత బాగా పెరిగింది. ముఖ్యంగా మన తెలంగాణలోని ఉత్తర జిల్లాలకు వాతావరణ శాఖ ఆరెంజ్ అలర్ట్ ఇచ్చింది, తెలుసా? అంటే రాత్రిపూట టెంపరేచర్లు పది డిగ్రీల కన్నా కూడా కిందకు పడిపోవచ్చని. సో కాస్త జాగ్రత్తగా ఉండాలన్నమాట. ఇక నార్త్ ఇండియా సంగతైతే చెప్పక్కర్లేదు, ఢిల్లీతో సహా చాలా రాష్ట్రాలు చలికి వణికిపోతున్నాయి. ఇక రెండవది, సినిమా రంగంలో ఒక పెద్ద ట్విస్ట్. మీకు పుష్ప టూ ప్రీ రిలీజ్ ఈవెంట్లో జరిగిన తొక్కిసలాట ఘటన గుర్తుంది కదా? ఆ కేసులో పోలీసులు ఇప్పుడు ఛార్జిషీట్ వేశారు. అసలు విషయమేంటంటే, ఇందులో హీరో అల్లు అర్జున్ని ఏకంగా పదకొండవ నిందితుడిగా చేర్చారు. ఇది ఇప్పుడు ఇండస్ట్రీలో పెద్ద హాట్ టాపిక్ అయిపోయింది. చివరిగా స్పోర్ట్స్లో ఒక హిస్టారిక్ విన్. ప్రతిష్టాత్మక యాషెస్ సిరీస్లో ఇంగ్లండ్ జట్టు ఒక అద్భుతం చేసిందనే చెప్పాలి. ఏకంగా ఐదు వేల నాలుగు వందల అరవై ఎనిమిది రోజుల తర్వాత, అంటే దాదాపు పదిహేనేళ్ల తర్వాత ఆస్ట్రేలియాపై వాళ్ళగడ్డపైనే ఒక టెస్ట్ మ్యాచ్ గెలిచింది. సో వాతావరణ హెచ్చరికల నుంచి మొదలుపెట్టి సినిమా వివాదాలు, క్రీడా రికార్డుల దాకా ఇవండి ఈరోజు మీరు తెలుసుకోవాల్సిన ముఖ్య విషయాలు.